ముందు స్టేజ్ మీద పెట్టిన తర్వాత మేడం. ఓకే. ఈరోజు కార్యక్రమానికి మహిళా కమిటీ తరఫున నిర్వహించిన ముగ్గుల పోటీల కార్యక్రమానికి మహిళా కమిటీ తరఫున కాకతీయ సేవా సమితి మహిళా కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి మువ్వా శ్రీదేవి గారిని వేదిక మీద రావాలని కోరుతున్నాను. అదేవిధంగా మహిళా committee vice president Shrimati doctor Botsa Soumya గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరియు పురుష కమిటీ నుంచి కమిటీ అధ్యక్షులు శ్రీ కొల్లి మాసి స్వామి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ రాండి సార్, స్వామి గారు రండి. కొల్లి మాసి స్వామి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ శ్రీ నవజాల రామకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీ బొత్స రాజేష్ గారు రండి సార్, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వేదిక మీద రావాల్సిందిగా బొత్స రాజేష్ గారిని కోరుతున్నాను. అదేవిధంగా మరియు ట్రెజరర్ కాటా శ్రీనివాసరావు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. శ్రీనివాసరావు గారు రండి సార్, రండి, వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మరి ఇప్పుడు పెద్దల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన, జ్యోతి ప్రజ్వలన పెద్దల చేతుల మీదుగా రాజేష్ గారు రండి సార్, జ్యోతి ప్రజ్వలన రండి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం కమిటీ అధ్యక్షుల చేతుల మీదుగా జరపాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ స్పాన్సర్స్ గత 15 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా మేము హోమ్ అప్లయన్స్ ఇచ్చేది, ఈసారి మాత్రం క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం. ఫస్ట్ ప్రైజ్ గుత్తికొండ లక్ష్మీకాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు గుత్తికొండ శ్రీనివాసరావు గారు, గుత్తికొండ రఘుకుమార్ గారు 5,116 స్పాన్సర్ చేశారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రెండో ప్రైజ్, సెకండ్ ప్రైజ్ కళ్యాణం సీతమ్మ వారి కుమారుడు వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం కళ్యాణం సీతమ్మ గారు, సీతమ్మ గారి కుమారుడు వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క బావగారు గింజిపల్లి కృష్ణ గారు, శివాని గారు 3116 స్పాన్సర్ చేశారు. వారికి సంఘం తరఫున పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. థర్డ్ ప్రైజ్ అడుసుమల్లి శ్రీ అడుసుమల్లి ప్రభాకర్ రావు గారు, Bandipalem, vice president market yard 2116 sponsor చేశారు. వారికి కార్మిక సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరొక ఈ యొక్క స్పాన్సర్ లో మార్కెట్ యార్డ్ ఇద్దరు స్పాన్సర్ చేశారండి. గుత్తికొండ శ్రీనివాసరావు గారు market yard director, third prize లో అడుసుమల్లి ప్రభాకర్ గారు మార్కెట్ యార్డ్ వైస్ ప్రెసిడెంట్ గారు స్పాన్సర్ చేశారు. వారు మున్ముందు కూడా అనేక కార్యక్రమాల్లో తోడ్పడాలని కోరుతున్నాం. Thank you sir. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అయిపోయింది. తర్వాత గీతాలాపన ఉంది. అందరూ పెద్దలు స్టేజ్ మీద ఆసీనులు అయితే అనురాధ మేడం గారు గీతాలాపన చేస్తారు. అందరూ కూడా రెడీగా ఉన్నారు.
దేవాదివందితమహాగణపతిం మనసా స్మరామి
మైక్ చూసుకుంటున్నారు, స్పీకర్ చూసుకుంటున్నారు.
వామదేవాదివందిత. గిజవ.